అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam TV. నేను మీ మనోజ్. తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డూలో ఆ నెయ్యిలో కల్తీ జరిగింది. సో సిట్టు సమగ్ర నివేదిక, సిబిఐ అఫీషియల్స్, ఇటు సిట్టు వాళ్ళు అందరూ కూడా సమగ్రంగా దాన్ని విచారించిన తర్వాత ఒక నివేదికని ఇటు ప్రభుత్వానికి అటు కోర్టుకు అందించారు. దాంట్లో ఏమున్నాయి సంచలన విషయాలు తెలుసుకుందాం. మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్, సీనియర్ జర్నలిస్ట్ కట్ట కార్తిక్ ఉన్నారు. నమస్కారం సార్. ఏంటి సార్ ఈ సిట్టు కోర్టుకి ప్రభుత్వానికి నివేదిక ఏమిచ్చింది? చాలా మంది చాలా రకాలుగా చెప్తున్నారు అసలు కల్తీ జరగలేదని. అండ్ 2 రోజుల క్రితం కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు అసలు అలాంటిది ఏం జరగలేదు, బోలేబాబా కంపెనీ మంచి కంపెనీ అని చెప్పి ఆయన కొనియాడిన పరిస్థితి.
అయితే నిజానికి ప్రభుత్వానికి రిపోర్ట్ ఇవ్వడం కాదు, కానీ మొన్న వైవి సుబ్బారెడ్డి గారి పిఏ అప్పన్న రిమాండ్ రిపోర్ట్లో సిట్టు కీలకమైన విషయాలు పొందుపరిచింది. ఒకటి, ఈ వైవి సుబ్బారెడ్డి గారి పిఏ అప్పన్న స్వామి అకౌంట్లో 5 సంవత్సరాల కాలంలో 2019 నుంచి 2024 మధ్య ట్రాన్సాక్షన్స్ 4,69,00,000 జరిగాయట. మామూలుగా అతని శాలరీస్ ఈ 5 సంవత్సరాల కాలంలో అన్ని ఆదాయాలు కలిపితే 65 లక్షలు ఉండాలి. అంటే అదనంగా 4 కోట్ల రూపాయలకు పైగా ట్రాన్సాక్షన్ జరిగింది. ప్రజెంట్ అతని అకౌంట్లో కేవలం 4,90,000 98,000 ఉన్నాయంట. మిగతా అన్నీ కూడా వేరు వేరు అకౌంట్లకి వెళ్ళిపోయాయి. యూనియన్ బ్యాంకు అకౌంట్ ఢిల్లీ కేంద్రంగా ఉన్న అకౌంట్. అలాగే వైవి సుబ్బారెడ్డి గారి అకౌంట్ డీటెయిల్స్ అడిగితే ఆయన ఇవ్వడానికి నిరాకరించాడు. యాక్సిస్ బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ ఇవ్వడానికి నిరాకరించాడు. ఎందుకు నిరాకరించాడు? ఎందుకు భయం ఉంది వైవి సుబ్బారెడ్డి గారు? ఇప్పుడు వైవి సుబ్బారెడ్డి గారికి నోటీస్ ఇచ్చారు, విచారించబోతా ఉన్నారు. అయితే ఇవన్నీ పక్కన పెట్టి అసలు కీలకమైన విషయం ఏంటంటే, నువ్వన్న బోలేబాబా డైరీ మంచిదట. ఆ బోలేబాబా డైరీ ఎంత మంచిది అంటే, మామూలుగా నెయ్యిని ఎలా తయారు చేస్తారు? పాల నుంచి వెన్న నుంచి తయారు చేస్తారు. పాల నుంచి వెన్న, వెన్న నుంచి నెయ్యి. పాలు లేకుండా వెన్న లేకుండా నెయ్యిని పుట్టించవచ్చా? పుట్టించగల సామర్థ్యం ఉన్న కంపెనీ బోలేబాబా డైరీ. వాళ్ళంత మంచోళ్ళు. ఎంత మంచోళ్ళు అంటే, అజయ్ కుమార్ సుగంధ అనేటువంటి ఒక కంపెనీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏర్పడిందంట, ఢిల్లీ కేంద్రంగా ఏర్పడిందంట. ఆ కంపెనీ ఏం చేస్తుంది? మలేషియా నుంచి ఈ రసాయనం పారిశ్రామిక కేంద్రాల్లో వాడే రసాయనాలని, కెమికల్స్ని దిగుమతి చేసుకుంటారు. ఆ దిగుమతి చేసుకున్న కెమికల్సే నెయ్యిగా మార్చి, కెమికల్స్తో నెయ్యి అనేటువంటి కొత్త పదార్థాన్ని తయారు చేసి ఆ పదార్థాన్నే ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డూ ప్రసాదంలో వాడారు అనేటువంటి విషయం బయటకు వస్తూ ఉంది. అంటే ఆ కెమికల్స్ నుంచి తయారు చేయబడే నెయ్యి అనేటువంటి పదార్థాన్ని టీటీడీకి సప్లై చేసిన బోలేబాబా డైరీ అంత మంచిది, అంత గొప్పది. తర్వాత మళ్ళా ఇప్పుడు నేను చెప్పినటువంటి అజయ్ కుమార్ సుగంధ అనేటువంటి ఏదైతే కంపెనీ ఉందో, ఆయిల్ కంపెనీ ఉందో, ఆ కంపెనీ ఫస్ట్ 2019 సెప్టెంబర్ 30వ తారీఖున మొట్టమొదటిసారిగా మలేషియా నుంచి కెమికల్స్ దిగుమతి చేసుకుంది. 2019 సెప్టెంబర్ 30 అంటే ఎవరు ముఖ్యమంత్రిగా ఉన్నారు? జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. అలా జగన్ అధికారంలోకి వచ్చిన తర్వాత కంపెనీ స్టార్ట్ అయ్యి దిగుమతులు చేసుకోవడం స్టార్ట్ చేసింది. ఎప్పటి వరకు చేసుకుంది? 2023 అక్టోబర్ వరకు చేసుకుంది. ఏ తర్వాత ఎందుకు చేసుకోలే? తర్వాత ఎందుకు చేసుకోలే అంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారాన్ని కోల్పోయారు కాబట్టి చేసుకోలే. జగన్మోహన్ రెడ్డి గారి గనక అధికారంలో గనక ఉండి ఉంటే ఖచ్చితంగా మళ్ళీ ఆ కంపెనీ వచ్చి ఉండేది. ఎంత విచిత్రం చూడు, జగన్మోహన్ రెడ్డి గారు స్టార్ట్ అయిన తర్వాత కంపెనీ ఏర్పడింది. జగన్మోహన్ రెడ్డి గారు అధికారం నుంచి పోయే ముందు క్లోజ్ అయింది. ఆ కంపెనీ చేసిన పని ఏంది? మలేషియా నుంచి పారిశ్రామిక కెమికల్స్ తయారు చేయాలి. ఆ కంపెనీతో టైప్ పెట్టుకున్నటువంటి బోలేబాబా డైరీ ఆ కెమికల్స్ నుంచి నెయ్యి అనేటువంటి పదార్థాన్ని తయారు చేసి తిరుపతి దేవస్థానం లడ్డు ప్రసాదానికి పంపిణీ చేసిందండి. ఇప్పుడు ఎంత దారుణం అండి ఇది. అంటే ఇప్పటి వరకు నెయ్యి, కల్తీ నెయ్యి అంటే ఏంది అన్న కాడ డెఫినేషన్ లేదు ఇప్పటి వరకు. కొంతమంది పామాయిల్ అంటారు, కొంతమంది క్వాలిటీ నెయ్యి అంటారు, కొంతమంది పామాయిల్ కెమికల్స్ కలిపారంటారు. కానీ ఇప్పుడు అందుతున్న సమాచారం మేరకు అది పామాయిల్ కాదు, పాలు అసలు అంతకన్నా కాదు. ఆ నెయ్యి అనేటువంటి పదార్థాన్ని ఎలా తయారు చేశారంటే పారిశ్రామిక కేంద్రాల్లో వాడే కెమికల్స్తో తయారు చేశారు. అంటే జనాల ఆరోగ్యంతో ఆడుకున్నారు. ఒకటి పవిత్రమైంది తిరుమల తిరుపతి దేవస్థానంలో లడ్డూ ప్రసాదం అంటే ప్రతి హిందువు చాలా పవిత్రంగా భావిస్తారు. ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి హిందువు నమ్మేది ఏంటంటే అత్యంత శక్తివంతమైన దేవుడు వెంకటస్వామి. జీవితంలో ఒక్కసారైనా తిరుమల వెళ్ళాలి, కొండ ఎక్కాలి, దేవుని దర్శించుకోవాలి, ప్రసాదాన్ని తీసుకోవాలి ప్రతి హిందువు అనుకుంటాడు. చాలా పవిత్రంగా భావిస్తాడు. ఆ మనోభావాలతో ఆడుకున్నారు ఒకటి, రెండు అపవిత్రం చేశారు, అపచారం చేశారు రెండు, ప్రజల ఆరోగ్యాలతో కూడా ఆడుకున్నారు మూడు, కెమికల్స్తో లడ్డు ప్రసాదం తయారు చేశారు. ఇది కేవలం తిరుమలకే పరిమితం చేశారంటే బయటకు వస్తున్న విషయాల మేరకు తిరుమలకు మాత్రమే కాదు, పెనగంచిపోలు తిరుపతమ్మకి ఆ టెంపుల్లో వాడేటువంటి ప్రసాదంలో కావచ్చు, లేదు కనకదుర్గమ్మ విజయవాడ టెంపుల్లో వాడే ప్రసాదం కావచ్చు, ఈ నెయ్యి అనబడేటువంటి కెమికల్ పదార్థాన్నే వాడారట. ఎంత దుర్మార్గం ఇది. ఒక 250 కోట్ల రూపాయల స్కాము అనేటువంటి విషయాలు ఇప్పుడు బయటకు వస్తాయి. ఈ 250 కోట్ల స్కామ్లో నుంచి మిగులు వాటానే అప్పన్న స్వామి అకౌంట్లో 4,69,00,000. ఇంకా వైవి సుబ్బారెడ్డి గారి అకౌంట్లో ఏం తేలతాయి ఇప్పుడు మనం చూడాల్సి ఉంది. ఈ 250 కోట్లు అనేది పక్కన పెట్టు. చాలామందికి నాకు కానీ చాలామంది కానీ వస్తున్న డౌట్ ఏంటంటే ఈ డబ్బుల కోసం చేసిన కకృత. ఇంకా డబ్బుల కోసం చాలా స్కామ్లు ఉన్నాయి. ఇసుక స్కామ్ ఉంది, మట్టి స్కామ్ ఉంది, లిక్కర్ స్కామ్ ఉంది, ఇలాంటివి ఉన్నాయి. కానీ ఇది కేవలం డబ్బుల కోసం చేసిన కకృత, లేదు హిందూ మనోభావాలని గౌరవించలేని, హిందూ దేవుళ్ళంటే ఇష్టం లేని హిందువుల మీద కుట్ర చేయాలనుకోని చేసిన స్కామా? ఇది తేలాలి. ఈ కోణంలో కూడా ఎంక్వైరీ జరగాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి హిందువులన్నా హిందూ దేవాలయాలన్నా పెద్దగా నచ్చదు అనేటువంటిది, కేవలం డిక్లరేషన్ ఇవ్వటం ఇష్టం లేక తిరుమల రాలేదు అనేటువంటిది, ఏ రోజు బ్రహ్మోత్సవాల్లో సతీ సమేతంగా పాల్గొనలేదు అనేటువంటిది, చివరికి తిరుమల రావటం ఇష్టం లేక తిరుమల శెట్టిని ఇంట్లో వేసుకుని పూజా కార్యక్రమం నిర్వహించాడు అనేటువంటిది, ఆ టైంలో ప్రసాదాన్ని జగన్మోహన్ రెడ్డి గారు సతీమణి తీసుకోవడానికి కూడా ఇష్టపడలేదు, టిష్యూ పేపర్లో పెట్టి పక్కన పెట్టారు అనేటువంటి అనేక రకాల విమర్శల్ని మనం వాళ్ళ మీద చూస్తూ ఉంటాం. ఇవన్నీ చూసినప్పుడు ఒకదానికొకటి కొనసాగింపులో భాగంగా భూమన కరుణాకర్ రెడ్డి గారు రాడికల్ స్టూడెంట్ యూనియన్లో పనిచేసిన వ్యక్తి, ఒక రకంగా నాస్తికుడు, దేవుడి మీద గౌరవం లేదు, భక్తి లేదు అనబడేటువంటి ఆలోచనలు ఉన్నటువంటి వ్యక్తికి రాజశేఖర్ రెడ్డి గారు ఒకసారి, జగన్మోహన్ రెడ్డి గారు మరొకసారి టీటీడీ బోర్డు చైర్మన్ ఇచ్చారు. ఇవన్నీ ఎందుకు ఇచ్చారు? ఇప్పుడు రాడికల్ దేవుడు భక్తుడు కాదా అని నువ్వు అడగొచ్చు, మారొచ్చు, మనిషి మారడం అని నేను చెప్పను. కానీ అలాంటి విమర్శ ఉన్న వాళ్ళ మీద నువ్వెందుకు ఇచ్చావు? ఆ ఉండేది ఒకటే పోస్ట్ కదా. ఇంకెవరన్నా దేవుణ్ణి నమ్మి దేవుణ్ణి ఆచరించి శ్రీ వెంకటేశ్వర స్వామి బోధనని రాజకీయాలకు ఖచ్చితంగా ఫాలో అయ్యే వాళ్ళు ఉంటారు కదా, వైసీపీలో కూడా ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి ఇచ్చుకోవచ్చు కదా. దేవుణ్ణి భక్తిగా నమ్మేవాళ్ళు, నిష్టగా నమ్మేవాళ్ళు ఉంటారు కదా. అది పూర్తిగా డివోషనల్ సెంటర్ అది తిరుమల అనేటువంటిది హిందువుల దేవస్థానం అది. అక్కడ హిందూ ధర్మాన్ని నమ్మేవాళ్ళు, వెంకటేశ్వర స్వామిని భక్తితో కొలిసే వాళ్ళు మాత్రమే ఉండాలి అక్కడ చైర్మన్గా. అదేమి లౌకిక కేంద్రం కాదది, అది డివోషనల్ సెంటర్, భక్తులు హిందువులకు సంబంధించిన దేవస్థానం, శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క దేవస్థానం. కాబట్టి అక్కడ దేవుడి పట్ల నమ్మకం లేనటువంటి రాడికల్ స్టూడెంట్ యూనియన్స్లో పనిచేసినటువంటి వాళ్ళకి ఎందుకు అవకాశం ఇచ్చారు అంటే ఇలా ఒకదానికి ఒక డాట్ కనెక్ట్ చేసినప్పుడు ఇది హిందువుల మీద జరిగిన కుట్ర అనేటువంటి విషయం కూడా బయటకు వస్తూ ఉంది. అంటే బయటకు తీసుకురావాల్సిన అవసరం ఉంది, ఆ వైపుగా ఎంక్వైరీ జరగాల్సిన అవసరం ఉంది.
Yeah, thank you Karthik గారు. సో ఇది కార్తిక్ గారు అనాలిసిస్. మీరేమనుకుంటున్నారో మస్తు కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి Manam TV.